వందనాలండి. ఈరోజు November పదహారు. సహవాసం యొక్క ఉపయోగాలు. చర్చిలో, సంఘంలో సహవాసం ఎంత ఇంపార్టెంటో చాలామందికి తెలియదు. కాబట్టి మనం అందరం కూడా అది గుర్తు చేసుకోవాలి. కోవిడ్ తర్వాత వర్చువల్ చర్చెస్ ఎక్కువైపోయినాయి. దానివల్ల సహవాసం కోల్పోతూ ఉన్నారు. మనం టీవీల్లో వాక్యం చూసి తృప్తి పడితే సహవాసం ఎక్కడి నుంచి వస్తుందండి? అందుకని హెబ్రీ పత్రికలో ఏం రాశారో చూస్తాం. హెబ్రీ పత్రిక పది ఇరవై నాలుగు ఇరవై ఐదులో కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజంగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు పురిగొల్పవలనని చెప్తున్నాడు. ఆది సంఘంలోని పరిశుద్ధులలో బలమైన విశ్వాసం ఉండుట కారణము వారు తరచుగా సహవాసం చేసేవారు. ఈనాటి సంఘాల్లో కూడా ఇది జరిగితే మనం తలక్రిందులుగా ఉన్న ప్రపంచాన్ని సరిచేయగలం. సహవాసంగా కూడుట మాని నిర్లక్ష్యం చేయడం అంటే తోటి సహోదరుల ద్వారా వచ్చే ప్రోత్సాహము, సహాయము వద్దని చెప్పడమే. మనం కలిసినప్పుడు విశ్వాసం పంచుకొని క్రీస్తులో బలపడతాం. వ్యక్తిగత విశ్వాసము సహవాసంలోని విశ్వాసం పెంచుతుంది. అదేవిధంగా ఇతరుల విశ్వాసం ద్వారా మన వ్యక్తిగత విశ్వాసం పెరుగుతుంది. ఒక కుటుంబంగా కలిసినప్పుడు ప్రతివారి విశ్వాసం పెరుగుతుంది. మనం చర్చ్కి వెళ్ళినప్పుడు విశ్వాసం తగ్గిపోయి వీక్ అయి ఉంటుంది. కానీ అక్కడి నుండి తిరిగి వచ్చే సమయానికి తిరిగి బలపడి హృదయం నిండా విశ్వాసంతో బయటకు వస్తాం. స్తుతులు పాడుకుంటూ ఇంటికి వెళ్తాం. చర్చిలో పాడిన పాటలు మన పెదవుల మీదనే ఉంటాయి. ఒక చర్చ్ విశ్వాసంలో పెరిగితే అందులో వ్యక్తుల సంఖ్య కూడా పెరుగుతుంది. అపొస్తలుల కార్యంలో ఈ విధంగా చదువుతాం. పదహారు ఐదులో సంఘంలో విశ్వాసమందు స్థిరపరచబడి అనుదినము లెక్కకు విస్తరించుచుండెను. మంచి విశ్వాసం లెక్కల్లో కూడా మంచిగా ఉంటుంది. ఇలా పెరిగిన సంఘము సమతుల్యంగా ఉంటుంది, బ్యాలెన్స్డ్ చర్చ్. సహోదరుల ఐక్యత కలిగి ఉండాలి. ఐక్యత అంటే ఒకేలాగాని కాదు, దేవుడు ఒక్కొక్కరిని ప్రత్యేకంగా చేశాడు. ఆ ప్రత్యేకతలోనే ఐక్యత. ఇది దేవుని పద్ధతి. దేవుని ప్రజలు కలుసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ వరాలు సరైన విధంగా ఉపయోగపడతాయి. ఇతరులలో దేవుడు ఏ విధంగా క్రియలు జరిపిస్తున్నాడో చూస్తే మనకు కూడా విశ్వాసం అధికం చేసుకోవాలని అనిపిస్తుంది. ఎవరి వరాలు వాళ్ళు వాడుకోవాలి. విశ్వాసులు కలిసినప్పుడు మన సంఘ పెద్దలు, వయసులో పెద్దవారు ఉంటారు కాబట్టి వారి విశ్వాసం గమనించుటకు అవకాశం దొరుకుతుంది. బైబిల్లో మీకు దేవుని వాక్యం బోధించి మీ పైని నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి అని హెబ్రీ పదమూడు డెబ్ ఏడులో చెప్పబడింది. ఇందును బట్టి సంఘ పెద్దలకు మాదిరిగా ఉండాలనే బాధ్యత కూడా ఏర్పడుతుంది. పౌలు మొదటి తిమోతి నాలుగు పన్నెండులో తిమోతితో చెప్తున్నాడు, నీ యవ్వ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరించనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము అని చెప్పి చెప్పాడు. మొదటి తిమోతి ఆరు పన్నెండులో విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము అని అడ్వైస్ ఇచ్చి తను ఏ విధంగా ఉన్నాడో తన సాక్ష్యం చెప్తున్నాడు రెండో పత్రికలో. మంచి పోరాటం పోరాడి తిని నా పరుగు కడ కడముట్టించి తిని రెండో తిమోతి నాలుగు ఏడులో చెప్పాడు. ఇలాంటి నాయకుల కోసం మనం ప్రార్థించాలి. ప్రార్థించుకుందాం. దయమైడా, సంఘంలోని సహవాసము ఎంత ఆవశ్యకత ఉందో మేమందరూ గమనించి చాలామంది చర్చికి పోవడం మానేస్తున్నారు నాయన. దయచేసి దూరం అని ఏదో ఒక సాకు చెప్తూ ఉన్నారు. దయచేసి తండ్రి వాళ్ళందరికీ సహవాసం యొక్క ప్రాముఖ్యత తెలపమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.